హాయ్, నమస్తే ప్రజలారా. మోడల్ స్కూళ్ళలో వెయ్యి డెబ్బై రెండు ఖాళీలు. మొత్తం నూట తొంభై నాలుగు స్కూళ్ళలో మూడు వేల ఎనిమిది వందల శాంక్షన్ పోస్టులు. పనిచేస్తున్న రెండు వేల ఎనిమిది వందల మంది ఉపాధ్యాయులు. ప్రిన్సిపల్ లేక సిన్సియర్ సిన్సియర్ టీచర్లకే ఇన్ఛార్జి బాధ్యతలు. రాష్ట్రంలో మోడల్ స్కూల్లో పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం నూట తొంభై నాలుగు స్కూల్ మోడల్లో మోడల్ స్కూళ్ళల్లో వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏకంగా తొంభై ఒక్క చోట్ల ప్రిన్సిపల్ లేరు. ఆయా స్థానాల్లో సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ప్రిన్సిపాల్ పోస్టుల్లో డెబ్బై శాతం, పీజీటీల్లో యాభై శాతం ఖాళీలను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. టీజీటీ ఖాళీలను వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. కానీ మోడల్ స్కూల్ ప్రారంభం నాటి నుంచి ఇప్పటి వరకు టీచర్ల నియామకాలు నియమానికి నోటిఫికేషన్ రాకపోవడంతో ఖాళీలు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై శాంక్షన్ పోస్టులు ఉండగా వీటిలో రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పనిచేస్తుండగా వెయ్యి వెయ్యి డెబ్బై రెండు ఖాళీగా ఉన్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు నూట తొంభై నాలుగు తొంభై తొమ్మిది మందే పనిచేస్తుండగా తొంభై ఐదు వీకెండ్లో ఉన్నాయి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ ఇరవై ఐదు ఇరవై రెండు శాంక్షన్ పోస్టులు ఉండగా పంతొమ్మిది పంతొమ్మిది యాభై ఆరు మంది పనిచేస్తున్నారు. మరో ఐదు వందల అరవై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రైన్డ్ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ పదకొండు వందల అరవై నాలుగు పోస్టులు శాంక్షన్ ఉండగా ఏడు వందల యాభై మంది పనిచేస్తున్నారు. ఇంకో నాలుగు వందల మంది పదకొండు నాలుగు వందల పదకొండు ఖాళీగా ఉన్నాయి. పీజీటీలో అత్యధిక అత్యధికంగా తెలుగు సబ్జెక్టు పోస్టులు నూట నలభై ఐదు, ఇంగ్లీష్ నూట ముప్పై వీకెండ్ ఉండగా పీజీటీలో అత్యధిక తెలుగులో నూట పదిహేడు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఖాళీల వివరాలు, ఖాళీల భర్తీల వివరాలు. ప్రిన్సిపల్ పోస్టు నూట తొంభై నాలుగు, పనిచేస్తున్న వారు తొంభై తొమ్మిది, ఖాళీలు తొంభై ఐదు. పీజీటీ తెలుగు మూడు వందల ఎనభై ఎనిమిది, రెండు వందల నలభై ఐదు పనిచేస్తున్నవారు, నూట నలభై మూడు ఖాళీలు. ఇంగ్లీష్ మూడు వందల ఎనభై ఎనిమిది పనిచేస్తున్నవారు, ఖాళీలు తొంభై ఒకటి. సివిక్స్ మంజూరైనవి నూట తొంభై నాలుగు, పనిచేస్తున్న వారు నూట అరవై రెండు, ఖాళీలు ముప్పై రెండు. మొత్తం ఇరవై ఐదు ఇరవై రెండు, పనిచేస్తున్న వారు పంతొమ్మిది వందల యాభై ఆరు, ఖాళీలు ఐదు వందల అరవై ఆరు. పెద్ద ఎత్తున ప్రజలారా, మోడల్ స్కూళ్ళల్లో వెయ్యి డెబ్బై రెండు ఖాళీలు.